నెల్లూరు నగరంలో కొందరు వైసీపీ కార్పొరేటర్లను ప్రలోభ పెట్టినా నిలబడ్డందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్. కొంతమంది తెలుగుదేశంలోకి వెళుతూ తమ కార్పొరేటర్లకు ఎర్రవేశారని, 25 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయల వరకు ఆఫర్ చేశారని, అయినా నిలబడ్డారని అలాంటి కార్పొరేటర్లకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అనేక మంది నెల్లూరు నగరంలో గతంలో తమ రక్తం కోస్తే జగనన్న ఉండాడు అంటూ మాటలు చెప్పిన వారికి తగిన బుద్ధి చెప్పే రోజు వస్తుందని, తమ దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయని, ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరి లెక్కలు తేలుస్తానని, తాను రెడ్ బుక్ లో రాసుకోవాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కడి లెక్క తేలుస్తానని ఆయన ఛాలెంజ్ విసిరారు. నెల్లూరులో ఆయన ఖలీల్ అహ్మద్తో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యర్థులపై సెటైర్లు వేశారు.
జగనన్న నెల్లూరు నగరానికి సంబంధించి మనకు బలపరిచి రేపు ఎన్నికల్లో పోటీ చేసేదానికి మనం పంపించిన వ్యక్తి ఖలీల్ భాయ్ కూడా ఈ ప్రాంతం నుంచి ఈ రోజు నుంచి ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం, ప్రజల దీవెన కోసం వెళ్ళే కార్యక్రమంలో భాగంగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కార్పొరేటర్లకు, నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు. మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు ఎంత దుర్మార్గంగా కొంతమంది జెండమ్మ తల్లి కొంచెం జెండమ్మ ఒక మాట చెప్పాడు. అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మనం ఒక ముస్లిం అభ్యర్థిని పెడదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పటం, తర్వాత ఆయన ఆదేశాల మేరకు మనతో పాటు 15 సంవత్సరాల పాటు కలిసి మెలిసి తిరిగి కలిసి మెలిసి జెండా మోసి 2 సార్లు కార్పొరేటర్గా నిజాయితీగా పనిచేసిన వ్యక్తిని ఈ రోజు ముస్లిం అభ్యర్థిగా ఈరోజు నెల్లూరు నగరంలో పెట్టుకుంటే నాకు అర్థం కావట్లా. కొంతమంది కారణాలు ఎందుకు పార్టీ మారారా అంటే వాళ్ళు అడుగుతా ఉన్న రెండు నాకు వినిపిస్తున్న రెండు కారణాలు, లోపల ఒకటి బయట ఒక కారణం. ఒకటి, ముస్లిం అభ్యర్థిని పెట్టాడు కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ ఏదో నేనేదో బలపరిచాను. నేను మీ అందరికీ కూడా ముస్లిం సోదరులకి అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మీకు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అది మాత్రం మీ అందరికీ కూడా జగనన్న మనం ముస్లింకి ఇద్దాము అని చెప్పిన తర్వాత నేను కొన్ని పేర్లు పెట్టాను అన్న ముందు. అన్న మనతో పాటు 2 సార్లు కార్పొరేటర్గా ఉండి మన కార్యకర్తకి ఇద్దాము అని చెప్పి ఖలీల్ బయట వేసిన టిక్కు అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తారు. పోటీ చేసి డిపాజిట్ తెచ్చుకోమని ఎప్పుడైనా ఎవరైనా కానీ ఎవరైనా ఒక పార్టీ మనకు గౌరవం ఇచ్చింది. నెల్లూరు నగరంలో నేను 2 సార్లు ఎమ్మెల్యే అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇచ్చిన పార్టీ. ఆ పార్టీ అంటే అంతకన్నా మూర్ఖమైన పని ఉండదు. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాను, ఏ ఒక ముస్లిం అభ్యర్థికి ఇస్తే పార్టీలు మారిపోతారా? ఏ ముస్లిం వాళ్ళతో ఓట్లతో ఎమ్మెల్యేలు మంత్రులు కాలేదా? చాలా మంది ఎంపీలు కాలేదా? ఈరోజు ఒక అభ్యర్థికి ఇచ్చాం, అందరం కట్టకట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎస్ ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చాడు, ముందుకు తీసుకువెళ్తే ఎందుకు గెలవడు? ఎక్కడో కనిపించని వ్యక్తి, వారి ముందు తిరగని వ్యక్తి. ఇక్కడున్న వాళ్ళందరూ నాయకులు కార్యకర్తలే, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నాయకులు కార్యకర్తలే. ఇంత కార్యకర్తల బలం, నాయకుల సమూహం అనుకుని నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎవరిని పెట్టినా ఎందుకు గెలుచుకోలేదు అని అడుగుతా ఉన్నా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏంటో చూపించాల్సిన టైం వచ్చిందని చెప్తా ఉన్నా. మనం పోవట్లేదా? అందరం పోతున్నాంగా. ఇదే నెల్లూరు నగరంలోనే కదా మత సామరస్యానికి ప్రతీకమైన బాలాషాహి దర్గా అని చెప్పి ఇదే నాయకులు కదా పోయి దండం పెడతారు, ఆయన ముఖ్యమంత్రి కావాలా ఈయన ఎమ్మెల్యే కావాలని వదులుతారు. అట్లాంటిది ఒక అభ్యర్థిని నిలబెడితే ఉలికెందుకు, పారిపోవటం ఎందుకు, పార్టీలు వదిలి? ఎవరినైనా ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎవరినైనా కార్యకర్తని, సామాన్య కార్యకర్తనైనా తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన ఉండదా? జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరిని గెలిపించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన ఉండదా? 2 సార్లు మనం రెండు ఎన్నికలలో మనల్ని గుండెలో పెట్టుకొని చూసుకున్నారు ముస్లిం సోదరులు, వాళ్ళకి 2-3 టికెట్లు పెంచుదామని చెప్పి వాళ్ళకి ఇవ్వటంలో తప్పుందా? అవకాశం ఉన్న దగ్గర, కొంత ఓట్లు బలం ఉన్న దగ్గర ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఇవ్వకూడదు? ఏదో పెద్ద భూమి మీద దిగిపడినట్టు, ఈయనే పెద్ద ప్రజాసేవకుడైనట్టు, ఈయన లేకపోతే పార్టీ లేనట్టు కొంతమంది నిన్న మాట్లాడారు. అలా లేకపోతే 2014లో మేము గెలవమంట, 2019లో మేము గెలవమంట. అయ్యో, అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల కాదైతే మేము గెలిచింది, జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు మేము ఎమ్మెల్యేలు, మా వాళ్ళు ఎంపీలు అయింది ఆయన వల్లంట. ఒక ఆయన పక్క నియోజకవర్గం ఆయన 2 సార్లు మా పార్టీ జెండా పెట్టుకుని ఎమ్మెల్యే దూకాడే, ఆయన చెప్పాడు, నేను విన్నా, ఈయన వల్ల జగన్మోహన్ 2014లో మేము గెలవగలిగామంటే, 2009లో మేము 19లో మేము గెలవగలిగామంటే ఈయనంట. అంటే కార్యకర్తలు, నాయకులు జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తు కాదైతే ఈయన వచ్చి చెయ్యి తండే 10 ఓట్లు పని పడ్డాయా? ఏంది స్వామి ఇది, ఏంది ఇది?
ఇంతకన్నా ఈ భారతదేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఒక అభ్యర్థికి టికెట్ ఇస్తే పార్టీ మారటం అనేది ఇప్పుడే చూసిన. సరే, వాళ్ళు ఈరోజు నెల్లూరు నగరంలో ఓడించేదానికి మన ముందుకు వస్తా ఉన్నారు. వాళ్ళ డబ్బు వేల కోట్లు అయినా సరే మనం ఎదురుండి నిలబడి కానీ కొట్లాడి కష్టపడితే, ఎందుకంటే పోయినసారి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, 110 కోట్లు అవతల పెడితే నేను పెట్టింది ఎంతో మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరి కష్టంతో నేను గెలవగలిగాను ఆ రోజు, మీ అందరి దీంతో గెలవగలిగాను. ప్రజల, మీ అందరి నెల్లూరు నగర ప్రజల ఈరోజు అదే రిపీట్ అవ్వాలి, రెండింతలు కష్టపడతాం. ఇది రాష్ట్రంలోనే చూసే సీటు, మళ్ళీ చెప్తా ఉన్నాను మీ అందరికీ కూడా, ఏ సీటు కాదు ఇది. గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి, డబ్బున్న వాళ్ళకి సామాన్యుడికి జరుగుతున్న ఎన్నికల్లాగా చేద్దాం. డబ్బు మదం, డబ్బు అహంకారం చూపిస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ ఎన్నిక ఒక ఇదిగా చూపిద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏమిస్తాడబ్బా మహా అంటే ఒక రోజు పోతే డీజిల్ ఇస్తాడు, ఇంకా కనిపించను కూడా కనిపించడు. 5 సంవత్సరాల పాటు మనకి ఒక డోరు, ఒక డోరు, ఒక డోరు. ఎమ్మెల్యేలు కూడా అపాయింట్మెంట్లు తీసుకొని పోవాలా, కార్యకర్తలు దేవుడు ఎరుగు. అట్లాంటి పరిస్థితి మీకు ఖలీల్ అన్న దగ్గర పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రిస్టేజ్గా తీసుకుందాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సంకల్ప బలం కన్నా అవతల బలం పెద్ద గొప్పది కాదు. పిడికిలి బిగించి మనందరం కట్టకట్టుకుని కసిగా పనిచేస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతాం ఈ సీట్ని, ఖచ్చితంగా గెలిచి తీరుతాం. ఎందుకంటే ఎంతో మంది అవహేళన చేస్తున్నారు. మనం ఏందో తలెత్తుకొని ఇంతమంది కార్యకర్త భాగం లేరబ్బా, 50% కూడా లేరు. కాబట్టి కొంతమంది చాలా చూసినాం కదా, జగన్మోహన్ రెడ్డి అంటే మేము ఇదన్నారు. నేను అప్పుడే చెప్పా, కొన్ని చంద్రన్నలు అవుతాయిరా నాయన, జగనన్న ఇవి కావు, అవి చంద్రన్నలు అవుతాయని సంవత్సరం క్రితం చెప్పా. కొంతమంది ఎన్లా ఇప్పుడు అయినాయి. మేము వస్తే జగన్మోహన్ రెడ్డి అన్నారు, మేము ఇది చేస్తే జగన్మోహన్ రెడ్డి అన్నారు, ఏమైనాయో తెలియదు. అంటే ఇప్పుడు కోస్తే జగన్మోహన్ రెడ్డి కాదు, ఏదో పిఆర్లు అయినారు వాళ్ళు. ముందు ఆ పదం తీసేసినాలే కాదు. అంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడూ ప్రేమలే, డబ్బున్న వాళ్ళ పక్క ప్రేమ, డబ్బున్న వాళ్ళ పక్కన మోజు అంతే. కాబట్టి ఈరోజు నిజంగా చెప్తా ఉన్నాను, నా కార్పొరేటర్లకి మళ్ళీ ఈ వేదిక మీద నుంచి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. నాకు తెలుసు ఎంతెంత ఆఫర్ ఇచ్చారో మా కార్పొరేటర్లకి. 50 లక్షలు, 25 నుంచి 50 లక్షల దాకా ఆఫర్లు పెట్టారు, ఫోన్లు చేశారు, రండి నారాయణ దగ్గర తీసుకోపోతా, కొత్తగా మా పార్టీలో చేరితే తెలుగుదేశంలో చేరుతున్న ఆయన దగ్గరికి తీసుకోపోతా, నీకు ఈ ఇప్పిస్తా. అయినా కూడా ఒకరో ఇద్దరు సడిలేరు, కానీ 23 మంది అలాగే నిలబడ్డారు. అంటే వాళ్ళందరికీ మరోసారి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అని నరసరావుపేటకి వెళ్ళినా కూడా నా ఇల్లు ఇక్కడే ఉంది, ఇక్కడికే వస్తా, జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, అందరు లెక్కలు తేలస్తా, ఏమి ఇబ్బంది పడద్దు. మీ పప్పుగాడికి మతి మరుపు ఉంటుంది, నీ పప్పుగాడికి మతి మరుపు ఉంటుంది కాబట్టి పుస్తకంలో రాసుకోవాలి ఎవడెవడైందని. నాకు మతి మరుపు లేదురా నాయన, నాకు జ్ఞాపక శక్తి ఎక్కువ, మైండ్లో ఉంటుంది, లెక్క పెట్టి కొడతా అందరినీ. గుర్తు పెట్టుకోండి. ఫోనులు చేసి బాబు నాకు అప్పగిచ్చాడు, చంద్రబాబు గారు నన్ను చూడమన్నాడు, ఎవరెవరికి మేము తోందిస్తాం, మేము తోందిస్తామని. నాకు మా బాసు జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించాల్సిన అవసరం లేదు. మా బాసు వద్దురా ఆపేయరానంత వరకు కూడా ఒక్కొక్కరికి తాట పెరగత. ఈ ఎన్నికలు నా ఎన్నికల కన్నా కూడా ఇది ప్రెస్టేజ్ ఎన్నికలు, నా ఎన్నికల కన్నా కూడా ఇది ఎక్కువగా కూడా తీసుకుంటున్నా ఈ ఎన్నికలు. ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మోసం చేయాలని కోరుకున్న వాళ్ళు ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల లబ్ధి పొంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల పదవులు పొంది ఈ రోజు ఒక సామాన్య కార్యకర్తను పెడితే పార్టీని మోసం చేసి పోయినారో వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, పైకి చూసి దేవుని మొక్కుకోండి. రాకూడదని వాడు రాకూడదని వచ్చాడా, వస్తున్నాడు. ఖచ్చితంగా చెప్తున్నా, ఒక సినిమాలో ఉంది, ఆడ మొక్కండి ఏడ మొక్కండి వచ్చానా రివిట్టే అని, అంతకన్నా ఘోరంగా ఉంటుందని చెప్తా ఉన్నా. అన్న చెప్పినా, జగనన్న చెప్పినా వదలమని వదిలే పనే లేదు. వాడు చెప్పే రెడ్ బుక్ గిడ్డు బుక్ అని, రెడ్ బుక్ కన్నా చాలా ఘోరంగా ఉంటుందని చెప్తా ఉన్నా. దయచేసి అన్న, సామాన్యుడు మనలో ఉండేవాడు, ఇక్కడ ఉన్న అందరికీ మీ అందరికీ పరిచయం ఉన్నవాడు, ఖలీల్ నన్ను గెలిపించుకుందాం. మనం వేసేది నాకు ఖలీల్ బై కాదు, ఈ సీటు జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నట్టుగా గెలిపించుకుందాం. ఇక్కడ జగనన్నే పోటీ చేస్తున్నాడు అనుకుందాం, జగనన్నే నిలబడ్డాడు, జగనన్న ఒక మనిషిని పెట్టాడు, అవతల వాళ్ళు డబ్బుకి అట్ట వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాల్సిన టైం ఉంది. ఎంపీగా పోటీ చేస్తారంట, ఏదో మేము 200 పెడతాము, ఎంతైనా పెట్టని ఓటమి రుచి చూపిస్తాం. నెల్లూరు ఎంపీగా ఎవరైతే ఇక్కడి నుంచి పోయి అవహేళనతో పోయారో తప్పకుండా ఓటమిని రుచి చూపిస్తాం. ఏమి చెయ్యాలో, ఎప్పుడు ఏం మాట్లాడాలో అన్నీ కూడా మాట్లాడతాం. ఇంకా టైం ఉంది. ఖచ్చితంగా 2-3 రోజులకి నెల్లూరు నగరానికి వస్తాను. అందరినీ కూడా ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పక్కన పెట్టుకొని కలిసి పని చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ ఖలీలనని దగ్గరుండి ఒక్కటి చెప్తా ఉన్నానన్న, నాయకులందరికీ కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్సీ కోఆర్డినేషన్గా ఉంటాడు. మీ అందరికీ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరే దగ్గరుండి నడపాలి ఎన్నికలు. ఇక్కడ నేననేదో ఇంకెవరనేదో ఉంటే క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఉంటుంది. ఇక్కడ నాకున్న నాయకులు మీరే ఎన్నికలు నడపాలి, మీరే ముందుకు తీసుకువెళ్ళాలి, మీరే రథసారథులుగా ఉండి ఖలీల్ అన్నని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. 15 సామాన్యుడు కార్యకర్తకిను వేల కోట్లున్నోడికి బలం జరుగుతూ ఉంది, యుద్ధం జరుగుతూ ఉంది. దీంట్లో సామాన్యులు లక్షల మంది ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఏళ్లల్లో ఉంటారు.